Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో అయితే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే sriramanavami రోజు మా ఇంట్లో పూజ గురించి మీతో కొన్ని షేర్ చేసుకుంటాను. అంటే వీడియోసేలండి, ఇంకేమీ కాదు. ముందు రోజు అంటే సాటర్డే నైట్కే నేను మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే సండే పొద్దున్న అన్నీ పెట్టుకుంటే పని అవ్వదు. ఈవెన్ భగవాన్ దగ్గర కూడా కొంచెం నీట్గా ఇలా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను, సామాన్లన్నీ వాష్ చేసుకొని. ఇంకా నిన్న సండే పొద్దున్నే 5కే లేచానండి. ఇంకా 5 కన్నా ముందైతే ఇంకా లేవలేకపోయాను. ఎందుకంటే ఇంకా మొండిగా లేస్తే హెల్త్ ఇష్యూస్ వస్తాయి తప్ప ఇంకేమీ లేదండి. మన బాడీ ఎంతవరకు సపోర్ట్ చేయగలదో అంతవరకే చేసుకోవాలి. ఇంకా అన్నీ ముందు రోజే చేసి పెట్టేసానే కనుక ఇంకా నాకు 5:30కి అలాగా అయితే దీపాలన్నీ పెట్టేసుకున్నాను చక్కగా. ఇంటి ముందైతే ఇలా ముగ్గు అయితే మొన్నే ముందు రోజు కూడా పెట్టున్నది, నీట్గానే ఉన్నదనేసి అదే ముగ్గుంచి ఇలా కొంచెం ఇంటికంతా బాగుంటుంది అనేసి అలా చిన్నది ఆ మట్టిది అలా పెట్టుకుని దానిపైన ధూపందైతే పెట్టేసుకున్నానండి. చూడడానికి చాలా అందంగా ఉంది. ఇంకా సూర్యుడు రాలేదనుకుంటాను, ఇంకా కొంచెం చీకటిగానే ఉంది, లైట్గా తెల్లవారుతుందండి. ఇంకా ఇంట్లోకి వచ్చాక ఇంకా లలితమ్మదైతే మూడో రోజు కదండి. ఇంకా నీట్గా అత చెప్పాను కదా, అన్నీ అయితే చదువుకున్నాను. నేను ఈ 3 డేస్ చక్కగా పూజ వరకే చేశానండి. వ్రతం లెక్క పీట పెట్టి అంటే మిగతా అవేమీ కాకుండా నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదు. నేను జస్ట్ ఒక చిన్న స్టూల్ వేసుకొని దాని మీద ముగ్గురు అమ్మవార్లని పెట్టుకొని పొద్దున్న సాయంత్రం చక్కగా పూజ చేసుకునేదాన్ని అంతే. పూజ చేసుకున్నాక ముగ్గురు అమ్మవార్లవి స్తోత్రాలు చదివేదాన్ని, లలితాదేవిది అష్టోత్తరం చదివేదాన్ని. నెక్స్ట్ ఏంటంటే ఖడ్గమాల, మణిద్వీప వర్ణన, ఇంకోటి ఏంటంటే లలితా చాలీసా. ఈ మూడైతే కంపల్సరీగా చదివేదానండి. వీటితో పాటు పైన కూడా వెంకటేశ్వర స్వామి, శివయ్య ఇవన్నీ పెట్టాను గనక శివయ్యది కూడా స్తోత్రం చదివేదాన్ని, వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం చదివేదాన్ని, గోమాత ప్రార్థన, ఇంకా గణేష స్వామిది కూడా రుణ విమోచక స్తోత్రం అనేది అయితే చదివేదాన్ని. మా ఇంట్లో రామయ్య తండ్రివి మట్టి ఉన్నాయండి, చిన్నవి. అవి వాష్ చేస్తుంటే మట్టి కదా, అవి ఎక్కడ బ్రేక్ అయిపోతాయని భయానికి ఇంకా అలా షో పీస్లో ఉంచేసాను. అందుకనే నేను ఇంకేం విగ్రహాలు పెట్టుకోలేదు. ఇంకా విగ్రహాలు కూడా పెట్టుకొని చేస్తే ఇంకా చాలా టైం అయిపోతుంది అనేసి ఇంకా ఎలా ఉండేదో అలానే చేసేసుకున్నాను. హడావిడి అయిపోయింది నిన్నంతాను. ఎందుకంటే మా అపార్ట్మెంట్లో కూడా పొద్దున్న పసుపు దంచి బెల్లం కొట్టి రామయ్య తండ్రిది అయితే కళ్యాణం చేశారండి. సెల్లార్లో కింద చేశారు. అదంతా అయితే నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే అందరూ ఉంటారు కదా అపార్ట్మెంట్లో అందరూ. సో ఏమో వాళ్ళందరూ ఇబ్బంది పడతారేమో అని అయితే అవన్నీ తీయలేదు నేను. ఇంకా చాలా చక్కగా చేసుకున్నామండి. పొద్దున్నే కిందకి వెళ్ళిపోయాం. ఇంట్లో పూజ అయిపోయిన వెంటనే కిందకి వెళ్ళి చక్కగా పూజ అంతా చూసేసుకున్నాక అక్కడే మధ్యాహ్నం లంచ్ అక్కడే పెట్టారు. నైట్ మళ్ళీ కోలాటం, హనుమాన్ చాలీసా అంతా పాడాక నైట్ కూడా టిఫిన్లు కూడా ఇంకా అక్కడే చేసామండి. అదంతా అయిపోయాక ఇంకా ఇంటికి వచ్చి కొంత పని వరకు చేయగలిగాను. మెయిన్ కిచెన్ క్లీన్ అయిపోతే చాలు నాకు అనేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా పడుకున్నాను. నెక్స్ట్ డే లేచిన వెంటనే ఇంకా కిచెన్లోకి వెళ్ళవలసిందే కదండి. పిల్లలకి స్కూల్స్ ఒకటి మళ్ళీ కదా మండే నుంచి కదా, కొంచెం వాళ్ళకి మ్యాగీ చేసి పెరుగన్నం ఉన్నది ఇంట్లో అయితే పెరుగన్నం పెట్టేశాను. మ్యాగీ, టీ, పాలు ఇంకా తెలిసినవే కదా. వాళ్ళ డే రొటీన్ ఇంకా స్టార్ట్ అయిపోవాలి. పొద్దున్న లేచిన వెంటనే భగవాన్ దగ్గర నాకు తీయడం కుదరలేదు. అందుకనే పొద్దున్న అయితే వీళ్ళకి ఫస్ట్ పంపించేయాలని వాళ్ళు పంపించేశాక ఈ ముగ్గు అంతా కడిగి పెట్టుకున్నానండి. చూసారా నిన్న ఎంత పెద్ద గాలి వచ్చిందంటే ముగ్గు ఇలా ఎగిరిపోయింది. దాని మీద ఆ రెడ్ మట్టి మీద ముగ్గు వేస్తేనే ఇంటికి అందమండి. అలా అని ఎవ్రీడే వెయ్యలేనండి, చాలా పెద్ద పని అండి అది. క్లీన్ చేయడం అంటే ఇంకా పెద్ద పని. అందుకనే వాటర్ వేసి మొత్తం కడిగేటప్పటికే నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. అది కడిగేసాక లోనికి వచ్చాక మా పిల్లలు చేసే ఇదండి. ఇలా ఇంట్లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం నేనే పరిగెట్టాలంటే కష్టం కదా. తుడుచుకుంటా వాళ్ళు అలా డోర్లకు తగిలించేస్తారు, సాక్స్లు అలాగే పడేస్తారు, పడుకొని లేచాక కనీసం బెడ్షీట్లు కూడా ఇది చేయరు. నేను ఇంక అనలేను, చెప్పాను కదా మా పిల్లలు అంత పెద్దవాళ్ళు కాదు, అంత చిన్నోళ్ళు కూడా కాదు అనేసి నేను ఇంకేమీ అనలేను. వాళ్ళు వెళ్ళిపోయాక అన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇంకా దాంతోపాటు ఏంటంటే ఈ బాల్కనీ కూడా ఎవ్రీ 2 డేస్కి 2 డేస్కి క్లీన్ చేస్తూనే ఉండాలండి. మట్టి అంతా పడతా ఉంటుంది, ఆకులు, చిన్న చిన్న మట్టి ఇదంతాను. ఇది జస్ట్ మీకు చూపిస్తున్నాను అంతే. ఎందుకంటే ఈ క్లీన్ చేయడం కూడా వీడియో తీయాలంటే నాకు 10 నిమిషాల్లో అవ్వాల్సిన పని కాస్త హాఫ్ అన్ అవర్ పైన అవుతుందండి. మీకు ఈ విషయం తెలిసిందే కదా. అందుకనే ఇంక నేను ఏం వీడియో కూడా షూట్ చేయలేదండి. ఇంకా తొందర తొందరగా అన్ని పనులన్నీ చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దేవుడి రూమ్లోకి అయితే వచ్చాను. ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేసి ఒక 3 సార్లు కదిపించేసి ఇంకా భగవాన్ రూమ్ అంతా క్లీన్ చేయాలి. ఎందుకంటే ఈ 3 డేస్ కంటిన్యూస్గా ఫ్లవర్స్ ఉంటాయి కనుక ఈ చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదండి, అవి ఎక్కువైతాయి. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా స్టార్ట్ అవుతాయి అనేసి అనమాట. ఇంకా వన్ బై వన్ ఒకటి ఒకటి ఇంకా తీస్తూనే ఉన్నాను. నేనైతే సింపుల్గానే హారతి ఇచ్చేసి, అమ్మ నాకు ఎంతలో అంటే చేయగలిగానో అంతగా మీ పూజ చేసుకున్నాను, అంతకు మించి అయితే ఇంకా చేయలేను. సో ప్రతి సంవత్సరం మీ పూజని ఇలాగే చేసుకోవాలి అనేసి దండం పెట్టుకొని కదిపేసి ఎక్కడొకటి పెట్టేస్తానండి. మా ఇంట్లో దేవుడి విగ్రహాలు అయితే నేను దేవుడి రూమ్లో ఉంచాను. ఓన్లీ శివయ్యను మాత్రమే దేవుడి రూమ్లో పెడతాను. మిగతా విగ్రహాలన్నీ కబోర్డ్లో పెట్టేస్తానండి. బెడ్రూమ్లో ఒక కబోర్డ్ ఉంటుంది, ఆ కబోర్డ్ అస్సలు టచ్ చేయము, అంటే లోకర్లా ఉంటుంది అనమాట. దాంట్లో పెట్టి నేను డోర్ వేసేస్తాను. నాకు అవసరమైనప్పుడు మాత్రమే టచ్ చేస్తాను, తీస్తాను. రిమైనింగ్ టైమ్స్లో అయితే నేను అస్సలు తీయనండి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నానని అనుకుంటున్నారేమో కానీ నా పని కూడా ఈరోజు అంతే ఫాస్ట్ ఫాస్ట్గానే అవుతూ ఉన్నది. చెప్పడం అనేది 2 నిమిషాల్లో అయిపోతుంది, అది చేసేటప్పటికి 2 గంటలు అవుతుందండి.
పైన అంతా క్లీన్ చేసేసాను. ఇంకా కింద పార్ట్ ఉంది. కింద పార్ట్ చూస్తే మీరు ఇంకా భయపడిపోతారేమో. ఇదంతా ఉన్నదండి. మొత్తం ఎక్కడొక్కడ సర్దాలి. ఆ దేవుడి సామాన్లు అన్నీ వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఆయిల్, ధూప్ స్టిక్లు ఇవన్నీ ఎక్కడొక్కడ పెట్టుకోవాలి. అండ్ డెకరేషన్ కోసం అని చేసున్నాను కదా పాట్స్ అని, దాన్ని అవన్నీ పెట్టాను కదా, అవి వాటి ప్లేస్లో పెట్టుకోవాలి. చూసారా, ఒక చాక్ పీస్ని ఒక ముగ్గు మీద 5-6 సార్లు రుద్దితేనే కానీ కనిపించదండి. 5 టైమ్స్ రుద్దితే ఇట్లా కనిపిస్తుంది. అందుకే నేను దూరం దగ్గర అటువైపులు ఇటువైపులా పెయింటింగ్తో ఇలా ముగ్గులు వేసుకున్నాను, కొంచెం ఇంటికి నీట్గా కనిపిస్తుంది అనేసి. ఇంకా అవన్నీ పనులన్నీ అయిపోయాయి నాకైతే. ఇంకాను భగవాన్ దగ్గర కూడా క్లీన్ చేసి ముగ్గులు పెట్టుకోవడం అయిపోయింది. ఇంకా హాల్లో ఇవి డెకరేషన్ చేసినవి అయితే ఉన్నాయి, కొంచెం నీట్గా ఉంది, వెంటనే ఎందుకు తీసుకువేయడంలే అనేసి ఉంచేసాను. తీయాలి, ఒక 2-3 డేస్లో ఇవి కూడా తీస్తాను, పిల్లలు ఇంట్లో ఉండేటప్పుడు అండి. ఎందుకంటే అది కూర్చొని తీసి మళ్ళీ కబోర్డ్లో పెట్టి, మళ్ళీ కూర్చొని తీసి కబోర్డ్లో పెట్టంటే నడుము విరిగిపోతుందండి బాబోయ్. అందుకే అంటే పిల్లలు కూర్చొని నాకు అందించేస్తూ ఉంటే, నించొని అంటే ఎంతైనా పని చేసేవచ్చు కదా, వాళ్ళు కూర్చొని నాకు కొంచెం అందిస్తే ఇంకా నేను నించొని అలా పనులన్నీ <laughs> చేసేసుకుంటాను. కొన్ని పనులు వాళ్ళపైన డిపెండ్ అయి ఉంటాయి. ఇంకా అంతా అయిపోయాక అమ్మాయి అని కూర్చుండే లోపే పిల్లలు వచ్చేస్తారండి. హాఫ్ డేస్ కదా, సో కూర్చోడానికి కూడా టైం ఉండదు. వాళ్ళ కోసం అని రసం, అన్నం, భిండి అయితే చేసి అయితే పెట్టేశాను. చెప్పాను కదా, జస్ట్ మీకు ఈ మాత్రం చూపిస్తున్నాను అంతేనండి. ప్రిపేర్ చేసిందంతా చూపిస్తే చాలా టైం పట్టేస్తుందండి, నాకు అస్సలు టైం ఉండట్లేదండి అందుకని. అండ్ లాస్ట్ టైము నేను లాస్ట్ వీడియోలో తోమాల గురించి చూపిస్తే ఒక ఆవిడ మాకు చేస్తారా ఇది, ఎంతో చెప్పండి కాస్ట్ అని అయితే చెప్పారు. కాస్ట్ అయితే నేను చెప్పలేనండి, బట్ చేస్తుందంట మా అక్క. యాక్చువల్గా ఫస్ట్ అయితే నేను ఆవిడకి మా అక్క మరి చెయ్యదండి, ఎందుకంటే తను సారీస్ బిజినెస్లో పడింది అనేసి కామెంట్ తను చేస్తే నేను రిప్లై ఇచ్చాను. మా అక్క వీడియో చూసేటప్పుడు తను కామెంట్ చూసి నాకు ఫోన్ చేసింది, అదేంటి చెల్లి అట్లా చెప్పేసావు, నేను ఎవరికైనా కావాలంటే ఆన్లైన్లో నేను చేస్తాను అని అన్నది. అవునా అయితే నాకు తెలియదులే, కానీ మళ్ళీ నేను అగైన్ ఆవిడకైతే కామెంట్ చేశానండి, మా అక్క చేస్తారంట అంటే తనేమో ఓకే అయితే వాట్సాప్ నెంబర్ అదే నెంబర్ పెట్టండి మీ సిస్టర్ది అంటే నేను తన వాట్సాప్ అంటే నెంబర్ అయితే సెండ్ చేయలేదు, తన లింక్ని అంటే తను అదే యూట్యూబ్ ఛానల్ ఉంది తనకు కూడాను, సో ఆ లింక్ని తనతో షేర్ చేశాను. అన్ని షార్ట్స్లో కూడా తన వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, ఎందుకంటే సారీస్ కోసం ఆర్డర్ పెట్టుకుంటారు కదా, అందుకని వాట్సాప్ నెంబర్ అయితే దాంట్లో ఉంటుంది. మీరు కొంచెం అమౌంట్ ఎక్కువ తీసుకుంటుందేమో అనేసి ఏం భయపడదు, రీజనబుల్గానే తీసుకుంటుందండి. ఎందుకంటే నేను ఆన్లైన్లోన 2 టైమ్స్ కొన్నానండి. 2 టైమ్స్ కొనేసి వెనక్కి ఇచ్చేసాను, నేను ఒకటి కూడా ఉంచుకోలేదు. ఎందుకు ఉంచుకోలేదంటే అవి అస్సలు బాగోట్లేదండి, చాలా చిన్నగా వస్తున్నాయి అస్సలు. అంటే మనం కొనుక్కుంటే ఆ క్లాత్, ఆ వెల్వెట్ క్లాత్ కూడా చాలా చీప్ క్వాలిటీ, అసలు బాగోట్లేదండి.
తినైతే చాలా మంచి క్వాలిటీ క్లాతే వేసి మొత్తం హార్డ్ వర్క్ అండి, చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. అండ్ మొత్తం కూడా హ్యాండ్ మేడేనండి. ఇది ఊడిపోతుందేమో అనేసి అలా ఏం అనుకోని అవసరం లేదు. చాలా అంటే వన్ డేకి అయిపోయే వర్క్ ఏం కాదండి ఇది. మ్యాక్సిమం ఆ చిప్స్ చూస్తున్నారా, అవి క్లాత్ మొత్తం అంటించేటప్పటికే మెడ అనేది బాగా నొప్పి వస్తుంది. అందుకే తను చెప్తే అంత హార్డ్ వర్క్ చేస్తుంది కనుక చెప్తే మీకు కొంచెం కాస్ట్ చెప్పొచ్చు. ఎవరైనా అంతే కదండి, చేసిన బట్టే కదా వాళ్ళు కూడా అమౌంట్ అనేది తీసుకుంటారు. కానీ ఒకటైతే నేను చెప్తానండి, చాలా బాగుంటుంది. మనం నీట్గా మెయింటైన్ చేసుకుంటే లైఫ్ లాంగ్ అయితే మనకి యూజ్ అవుతుందండి. చాలా మంచి క్వాలిటీ, ఎక్కడ కూడా చిప్ ఊడిపోతుందేమో, లేస్ ఊడిపోతుందేమో అనేసి ఏమనుకోవద్దు. ఆ లేసెస్ అన్నీ కూడా తను మిషన్తోనే స్టిచ్ చేసుకున్నది. నెక్స్ట్ ఇవి ఫెవికాల్తో పెట్టుకున్నదేమో చిప్స్ అని అనుకుంటున్నారేమో, అవి ఫెవికాల్తో పెట్టినవి కాదండి. గ్లూ అలా సమ్ క్లాత్ పైన అతికించుకోవడానికి గమ్స్ ఉంటాయి కదా, దాంతో అయితే తను అలా పెట్టింది. అండ్ అన్నీ ఒకే సైజు కాదండి, ఒకటి స్మాల్ సైజు, ఒకటి బిగ్ సైజ్ అండి. నాకైతే బిగ్ సైజు, నాకు ఇది చెయ్యి అంత ఉంటుందండి స్ట్రైట్గా చేస్తే. బట్ ఇది ఫోల్డ్ అయి పెడతారు కనుక హాఫ్ హ్యాండ్ ఎంత చేస్తామో దానికన్నా పెద్దగా వస్తుంది. ఇది బిగ్ సైజ్ అండి. ఒకటి చిన్న సైజ్ ఉంటుంది. మీకు ముందు ముందు నేను కొన్ని ఫొటోస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను ఎలా డిజైన్ చేయొచ్చో అనేసి. కొంతమందికి ఇది చూస్తే ఐడియా వస్తుంది, మనం కూడా ఇంట్లోనే స్టిచ్ చేసుకోవచ్చు కదా అనేసి. అలా అయినా మీరు స్టిచ్ చేసుకోండి, ఆ విధంగానే మీకు యూజ్ అవుతుంది కదా. లేదు మాకు అంత టైం లేదు, మాకు చేసి ఇస్తారా అని అంటే she is ready అండి, తను రెడీగానే ఉంది. మీకు కావాలంటే నాకు కామెంట్ చేస్తే నేను మీకు తన లింక్ని షేర్ చేస్తాను, మీరేమో చూడండి. ఇది చూస్తున్నారా, ఇది బిగ్ సైజ్ అండి. అమ్మవారికి అంటే వరలక్ష్మి వ్రతానికి ఇట్లా పెట్టుకుంటుంది అక్క. నెక్స్ట్ ఇంకా మీకు చూపిస్తాను. ఇది స్మాల్ సైజ్ అండి. వెంకటేశ్వర స్వామి వెనకాతలు ఉన్నా చూసారా, ఇది అక్క వాళ్ళ భగవాన్ రూమ్ అనమాట, పూజా రూమ్. ఆ వెంకటేశ్వర స్వామి వెనకాతలు ఉన్నది చిన్న సైజ్ అనమాట. చాలా నీట్గా చేస్తుందండి, చాలా చేస్తున్నది. అంటే మీకు వన్స్ చూపియాలి కదా ఇవి ఎలా అరేంజ్ చేసుకుంటారు, ఎలా డెకరేట్ చేసుకుంటారు అనేసి. ఇక్కడ కూడా వరలక్ష్మి స్వామి వెనకాతలు ఉన్నారు చూసారా, అది ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ సైజులో ఉంటాయండి, small size and big size. నేను చెప్పున్నాను కదా, తిని చాలా స్టిచ్ చేసింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక సైడ్ ప్లెయిన్గా చేస్తుంది, ఇంకో సైడ్ మధ్యలో ఏదో ఒకటి ప్యాచ్ వర్క్లా చేస్తుందండి. మీరు 2 టైప్స్లో పెట్టుకోవచ్చు. ఒక ఫెస్టివల్కి ఒక సైడ్ పెట్టుకోవచ్చు, ఇంకో ఫెస్టివల్కి దాన్ని తిరిగేసి పెట్టుకున్నా సరే డిఫరెంట్ లుక్ అనేది ఉంటుందండి. వన్స్ ట్రై చేయండి, రేట్స్ బాగున్నాయి, కాస్ట్ నెక్స్ట్ ఇది చేసింది కూడా చాలా బాగుంది అని అంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదంటే మీ ఇష్టం. మీకైనా ఒక ఐడియా వస్తుంది కదా, మీరైనా చేసుకోవచ్చు కదా. నన్ను అడిగితే మాత్రం చాలా బాగుంటాయండి. ఉత్తినే అయితే అలా చెప్పాం కదా, మళ్ళీ కస్టమర్స్ ఏదైనా ఒకటి అంటూ ఉంటారు కదా, అందుకనే చెప్తున్నాను. వన్స్ ట్రై చేయండి, తప్పేం లేదు కదా ట్రై చేస్తే. మన కోసం అని మనం చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుంటాం కదా, దేవుడి కోసం చిన్నవి ఇలా చేసి పెడితే చాలా బాగుంటాయి. ఇదంతా నేను మళ్ళీ ఏమీ రికార్డ్ చేయలేదండి, ఎందుకంటే నాకు ఈరోజు అంతా హడావిడితోనే సరిపోతుంది. నిన్న రికార్డ్ చేసిందే మీకు అట్లా చూపిస్తున్నాను నేను. సో ఇది ఒక స్మాల్ వీడియో అండి. I hope మీకు యూజ్ అయి ఉంటుంది. నచ్చుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు అయితే ఎక్స్ప్రెస్ ట్రైన్ లాగా ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేస్తున్నాను, దానికోసం అయితే I'm extremely sorry. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే మాత్రం లైక్ చేయండి.